ఏంటి పనికిరాని అని వేసేస్తున్నావా? ఉన్న కానించి దరిద్రం. అవి వాడేది లేదు, పెట్టేది లేదు.
అడ్డమేగమ్మా
ఇది పనికొచ్చిద్ది, ఇది పనికొచ్చిద్ది అని దాచి పెట్టడం అయిపోతుంది.
తినేది
ఏముందిలే పడేయండి.
సామాన్లమ్మా వెంట్రుకలకి
ఏ ఊరు నుంచి మీరు వచ్చేది?
ఇక్కడ రెడ్డిపాలెం.
రెడ్డిపాలెమా?
నువ్వు ఇప్పుడు కాదు ఇక పాతికేళ్ళు ఉంటున్నప్పుడు కానీ
తీసుకోవా
ఆహా.
ఇది
చిక్కెంటికిలా రేపు రాలే, ఇక్కడ బిజీగా ఉన్నాను.
ఉంటాలే అయ్యి.
మళ్ళా రా, ఏమైంది?
అయ్యో ఇప్పుడు కుదరదు.
ఏమ్మా ఇప్పుడు నువ్వు బిజీగా నువ్వు కుదరదు.
సామాన్లు ఎక్కువ లేవులే, ఉంటాయ్యమ్మా ఉంటే
ఇప్పుడు కాదు, ఎతకాలి అందుకని.
ఒరే ఏ పని మీద ఉంటే ఉంటుంది నువ్వే వద్దు,
ఒక అరగంట ఆగుతాలే.
సరే పో, మళ్ళీ వెళ్ళిరా.
ఆగొద్దు.
ఇటు కూర్చుంటాను.
అయ్యో
ఒరే ఇవాళ వద్దులేమ్మా, రేపు రేపు
అటు వెళ్ళి రాపో మళ్ళా లేకపోతే
అటు వెళ్ళిరా అంతలోకే.
సరే సరే.
ఏమైంది?
అటు వెళ్ళి రా. ఏందో కంగారు.
మీరు రెండు రోజులకు మాలు రండి.
సరే అమ్మా,
మాది ఈ మెట్ల కింద ఇవన్నీ, ఈ మెట్ల కిందంతా క్లీన్
మొత్తం సరుకు చాలా వస్తుంది. ఇవన్నీ వస్తుంది.
ఆయిల్
చేయాలనుకుంటున్నాము. అంత పనికిరాని సామాను మెట్ల కింద ఉంది.
తీద్దాం, ఎంత చదువుతా.
ప్రస్తుతానికి వేసుకెళ్ళండి అమ్మా. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ బిజినెస్?
ఓ ఇప్పుడాడమ్మా, పాతి సంవత్సరాలు అవుతుంది.
మరి సరిపోతుందా? పిల్లలు ఎంతమంది?
ఇద్దరు
ఇద్దరు. మరి పెళ్ళిళ్ళు అయినాయా, చదువుకుంటున్నారా?
అమ్మాయి డాక్టర్ చదువుతుంది, కొడుకు
అబ్బో చూడు, అదే అంటారు చూసావా, వాచ్మెన్ కొడుకు అంట కలెక్టర్ అయ్యాడంట.
టైట్ ఉంది ఉంచునా.
ఊరకలేదు.
అదే అది ఉంటే సరుకు చేద్దాం చెప్పండి.
ఇంకో కూతురు, కొడుకు.
కొడుకు
కూతురు కూడా ఉందా?
అమ్మాయి డాక్టర్ చదువుతుంది.
కొడుకు.
పాడేద్దాం వాటర్ కూలర్
ఆ బాటిల్ సీసాలు వేసి
ఉంచుకోండి.
అద్దెకుంటున్నారా లేకపోతే సొంత ఇల్లే ఉందా?
సొంతేనమ్మా,
సొంతదే. పోనీలే. ఇంకా సొంతం లేకపోతేనా నువ్వు సంపాదించిన కష్టమే.
ఏడ అద్దెలు కట్టలేం, అద్దెలు కట్టలేమమ్మా.
అవునవును.
ఇయేగా ఉంది, డబ్బులు ఇమ్మంటారు, ఉల్లిపాయలు ఇమ్మంటారు.
ఉల్లిపాయలు ఇలే, డబ్బులు వద్దు కానీ.
అవి దేనికోసం మనకు తెలియదు గారు, దేనికోసం
ఏంటవి
పనికిరాని
పనికిరానివా?
అంటే ఏం చేస్తారు?
ఫైల్ కావాలమ్మా?
అక్కర్లేదులే. ఉల్లిపాయలు అడిగాను.
ఇస్తున్నా.
ఆహా, ఏంటో మరి బాగానే ఉన్నాయి మొత్తానికి. ఈ ఫైల్స్ అలాంటివిలే పనికిరావు, అందుకని పక్కన వాళ్ళే వేసారులే.
ఆ పనికి రావయ్యి.
ఆహా, బోర్డు ఏదైనా
ఆహాహా.
బోర్డులు ట్రైన్.
ఆ, ఓకే.
పనిచేసుకున్నపోతే రెండు వందలా?